ఇప్పుడు తిరుపతి లడ్డు గురించి, తిరుపతి లడ్డు ఇక్కడ దొరుకుతాడా
ఇప్పుడు కాదు, ఇవాళ లేదు లేదు.
ఇవాళ లేదా? ఎప్పుడు ఉంటుంది?
అక్కడ అడగండి, ఆడ ఆఫీస్ ఉంది అక్కడ పక్కన.
ఓకే ఓకే సరే.
అదేంటంటే పదిహేను తారీఖు నుంచి మనకి ఇక్కడ అక్కడ బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత ఇక్కడ లడ్డు అనేది వస్తుంది. ఈ లడ్డు అనేది డైలీ ఉంటుందంట ఫ్రెండ్స్ మనకి, ఓన్లీ సాటర్డే అని ఏం లేదు.
Hi friends, welcome to my channel Kirrak Kaka. Tirupati laddu Tirupati laddu మన హైదరాబాద్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. అది మనకు దగ్గరనే ఉంటుంది. మేము ఉండేది అంబార్పేటలో, మాకు ఇక్కడ నుంచి ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది టెంపుల్. అది ఏ టెంపుల్, తిరుపతి లడ్డు ఇక్కడ మన హైదరాబాద్లో ఎంతకు దొరుకుతుంది, అండ్ అక్కడ ఇంకా తిరుపతి లడ్డు వడ ఇంకా ఉంటాయి కదా తిరుపతి, అవన్నీ ఏమేమి దొరుకుతాయి అనేది ఇవాళ మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్తున్నాం. తిరుపతిలో తిరుపతి నుంచి వస్తాయి ఫ్రెండ్స్ ఈ లడ్లు. అక్కడికి పోయిన తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ అండ్ ఆ లడ్లను కూడా చూపిస్తాను, చూడండి. కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయండి, వీడియో స్టార్ట్ చేయండి. చెప్పు, ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు తెలియదు ఫ్రెండ్స్, కాకపోతే ఇప్పుడు సడన్గా చెప్పింది కాబట్టి ఏ టెంపుల్ తిరుపతి లడ్డు అంటే అక్కడికి వెళ్తేనే దొరుకుతుంది. ఎవరన్నా అప్పుడు తిరుపతికి పోతే వాళ్ళతో లడ్డు తెమ్మని చెప్పేటోళ్ళము.
ఓకే ఫ్రెండ్స్, నేను టెంపుల్ కూడా చెప్తాను. ఇక్కడ టెంపుల్ ఎక్కడంటే హిమాయత్ నగర్లో ఉంటుంది టెంపుల్. హిమాయత్ నగర్లో టీటీడీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది హిమాయత్ నగర్లో. ఆ టెంపుల్ చూద్దాం. ఈ లడ్లు కూడా మనకు ఎట్లెట్లా ఉంటాయి అనేది కూడా మనం మొత్తం అక్కడనే చూద్దాం, ఓకేనా? ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే తిరుపతి లడ్డు మనకు ఇప్పుడు తెలంగాణలో కూడా అవైలబుల్ ఉంది. డైరెక్ట్ మనకు తిరుపతి నుంచే హైదరాబాద్కు ఇంపోర్ట్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? లడ్డు, వడ, ఇంకా తిరుపతిలో ఏమేమి ప్రసాదాలు ఉంటాయో అవన్నీ ఇప్పుడు మనకు మన హైదరాబాద్ హిమాయత్ నగర్ టీటీడీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో దొరుకుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? అక్కడికి వెళ్దాం ఇప్పుడు. అని చెప్పాలనుకుంటే చెప్పు, ఇక
నేను అసలు ఆ టెంపుల్లో ఉంటుందని కూడా తెలియదు ఫ్రెండ్స్ నాకు. ఇప్పుడు వెళ్తున్నాను టెంపుల్కి, అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తాను నేను టెంపుల్కి ఇట్లా.
మాట్లాడదాం వాళ్ళతో కూడా. అక్కడ దేవస్థానం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడదాం. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ఈ వీడియోని అయితే చాలామందికి షేర్ చేయాలని కోరుతున్నాను. అట్నే తప్పకుండా లైక్ చేయండి. ఓకే, వెళ్దాం ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన మన టెంపుల్కు మన బండి పార్కింగ్ పెట్టినాం. అక్కడ కనిపిస్తుందా అదే టెంపుల్. ఆడికి పోదాం ఇప్పుడు. పోయి లోపల విషయాలు మొత్తం కనుక్కుందాం, డైరెక్ట్గా మీకు చూపిస్తాను. ఇదంతా పై పార్కింగ్ ఫ్రెండ్స్, ఇదంతా పార్కింగ్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ టెంపుల్ చూడండి, తీసుకో.
కొబ్బరికాయలు కూడా మనకు టెంపుల్ పక్కకే ఉంటాయి. ముంగట్నే గుడి ముంగట్నే బైక్ పార్కింగ్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కారు కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. తీసుకున్నా?
ఉమ్. ఇవన్నీ మీరు అనుకుంటే పరిష్కార మార్గాలు ఎదుర్కోగలరు. ఉమ్, పెట్టాడు అట్లా తీసుకురా ఇంకా. ఈడ కూడా అక్కడ పెట్టేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాం ఇక. లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఎంట్రన్స్. లైన్ పెద్దగా ఉంది. అమ్మ, ఇవాళ కింద లేకుండే పెద్దగా ఉంది ఇప్పుడు లైన్. పబ్లిక్ బాగా వచ్చారు. ఇప్పుడిప్పుడే ఇంత లైన్, పెద్ద లైన్ కదా.
ఇందాక ఎవరు లేకుండా ఫుల్ జనాలు లేరు ఇప్పుడు.
యాక్చువల్గా నేను ఆగమ్మా ఆగా.
చేసుకోండి మరి.
ఇప్పుడు తిరుపతి లడ్డు గురించి, తిరుపతి లడ్డు ఇక్కడ దొరుకుతాడా?
ఇప్పుడు కాదు, ఇవాళ లేదు.
ఇవాళ లేదా?
లేదు.
ఎప్పుడు ఉంటుంది?
అక్కడ అడగండి, ఆడ ఆఫీస్ ఉంది అక్కడ పక్కన.
ఓకే ఓకే సరే. దా అక్కడ కూర్చుందా.
ఉంటే నాది కింద పెట్టి తీస్తున్నా.
ఇవేం ఏందన్నారు? బెల్లం అన్నము, ఇదే బెల్లం అన్నము, పప్ప, ఇది
బెల్లం అన్నం, ఇది పప్పు, ఇది అది ఏమంటారు దద్దోజనం అది అంటారు కదా.
దద్దోజనం.
ఇదేమో బెల్లం వచ్చిన అన్నం, ఇదేమో పప్పు, ఇది ఏమన్నా
గట్టిగా మాట్లాడాలి.
పొంగలి కదా, పొంగలి
పొంగలి, పప్పు, ఏమంటారు బెల్లం అన్నం, కరం పప్పు.
బెల్లం అన్నం.
తింటున్నాం ఫ్రెండ్స్. పబ్లిక్ అయితే అలా ఫుల్ ఉన్నారు కదా,
సండే కదా, డైలీ ఇట్లనే వస్తారా?
బాగా.
డైలీ లేకపోతే నుంచి ఈవినింగ్ వరకు ఓపెన్ ఉంటుందా?
టూ టు ఫోర్ వరకు క్లోజ్.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పాం కదా టెంపుల్కి వెళ్తాం అనేసి, ఇక్కడ తిరుపతి లడ్డు దొరుకుతుందని చెప్పేసి వచ్చాం కదా మనము. ఇగో ఇది ధ్వజస్తంభం, ఇక్కడ దేవుంది. అయితే ఏంటంటే ఇప్పుడు అక్కడ తిరుపతిలో బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి కదా, అందుకనేసి ఇక్కడ మనకు తిరుపతి లడ్డు అనేది అవైలబుల్లో లేదు. వెళ్ళండి సార్, అవైలబుల్లో లేదు కాబట్టి అక్కడ బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు లడ్డు అనేది పంపిస్తారంట వాళ్ళు. అదేంటంటే పదిహేను తారీఖు నుంచి మనకి ఇక్కడ అక్కడ బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత ఇక్కడ లడ్డు అనేది వస్తుంది.
పదిహేనో తారీఖు నుంచి
ఆ లడ్డు కూడా ఏంటంటే మన తిరుపతిలో ఏమేమి ఉంటాయి అక్కడ ప్రసాదాలు అనేవి, అవన్నీ ప్రసాదాలు ఇక్కడ మనకు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎప్పుడంటే సండే సండే వచ్చేసి ఆదివారం రోజున ఇక్కడ వెంకటేశ్వర స్వామిది కళ్యాణం అవుతుంది. మార్నింగ్ నైన్ నుంచి మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఓపెన్ ఉంటుంది ఫ్రెండ్స్ సండే రోజు టెంపుల్. మీకు లడ్డు కావాలి అంటే మాత్రం సాటర్డే రోజు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అది ఎట్లా అంటే మన తిరుపతి నుంచి వచ్చే లడ్డు మనకు అక్కడ ఏమేమి ప్రసాదాలు దొరుకుతాయి అవన్నీ ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. మనకు ప్రసాదాలు అనేవి మనము ఇప్పుడు తిరుపతి లడ్డు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా మన రిలేటివ్స్ వాళ్ళు వెళ్తే వాళ్ళని తెప్పించుకుంటాం కదా, అట్లా కాకుండా ఏంటంటే మనం ఇక్కడికే వచ్చేసి అదే లడ్డు సేమ్ అక్కడ నుంచే వాళ్ళు పంపిస్తారు ప్రసాదాలు. సేమ్ మనకు అక్కడ ఏమేమి ప్రసాదాలు దొరుకుతాయి అవే ప్రసాదాలు ఇక్కడ మన టెంపుల్లో దొరుకుతాయి ఫ్రెండ్స్, ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. కానీ చాలా బాగుంది టెంపుల్.
కొంచెం
ఇంకా ఈరోజు సండే కాబట్టి సండే అని ఏం లేదు, డైలీ చాలామంది వస్తుంటారు జనాలు. మళ్ళీ ఇక్కడ నిత్య అన్నదాన ప్రసాదాలు చాలా పెడతారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఒక్కసారి మీరు ఇక్కడ నియర్ బైలో ఉంటే మాత్రం వచ్చి ఒక్కసారి దర్శించుకోండి. ఇంకోటి ఏంటంటే మీకు తిరుపతి వెళ్ళి ప్రసాదం తెచ్చుకునే అవకాశం లేని వాళ్ళు ఇక్కడ వచ్చేసి ప్రసాదాలు కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఓన్లీ సాటర్డే మాత్రమే ఉంటుంది. మార్నింగ్ ఫైవ్కి ఓపెన్ అవుతుంది టెంపుల్, ఫైవ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు. మిగతా రోజుల్లో మాత్రం మీకు అక్కడ లడ్డు అనేది దొరకదు ఇక్కడ.
ఓన్లీ సాటర్డేనా ఇంకెప్పుడన్నా
ఓకేనా ఫ్రెండ్స్? ఓన్లీ సాటర్డేనే సార్. ఓన్లీ సాటర్డేనే ఉంటుందా లడ్డు? డైలీ ఉంటుందా? డైలీ ఉంటుందా? డైలీ ఉంటుందంట.
చెప్పు మళ్ళా.
ఈ లడ్డు అనేది డైలీ ఉంటుందంట ఫ్రెండ్స్ మనకి. ఓన్లీ సాటర్డే అని ఏం లేదు. కాకపోతే దేవుడి కళ్యాణం అనేది మాత్రం ఓన్లీ సండే రోజు జరుగుతుందంట ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనేది. కానీ ఇక్కడికి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా ఉంది. మేమైతే ఇందాక వచ్చినాం కదా ఇక్కడ టెంపుల్కి. కాకపోతే అక్కడ బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి కాబట్టి ఇక్కడ మనకు లడ్డు అనేది ఇప్పుడు అవైలబుల్లో లేదు. ఫిఫ్టీన్ సిక్స్టీన్కి ఫిఫ్టీన్ తర్వాత మనకి అక్కడ నుంచి వాళ్ళు లడ్లు అనేది పంపిస్తారు. అప్పటి నుంచి మనకు డైలీ అవైలబుల్లో ఉంటాయి లడ్లు.
ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళీ సాటర్డే రోజు వస్తాం. నెక్స్ట్ వీడియోలో లడ్డు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏంటంటే లడ్డు టూ హండ్రెడ్ దాకా ఉంటుందట ఫ్రెండ్స్. ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ చేసుకొని టూ హండ్రెడ్ దాకా ఉంటుందట. అండ్ తిరుపతిలో ఏ ప్రసాదాలు దొరుకుతాయో అవన్నీ ఇక్కడ మనకు అవైలబుల్ ఉంటాయని చెప్పి మనకు ఇక్కడ సమాచారం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. శనివారం రోజు మళ్ళీ వస్తుంది వీడియో. ఈవినింగ్ లోపు శనివారం రోజు వీడియో అప్డేట్ అంటే మీకు నెక్స్ట్ వీడియోలో తిరుపతి లడ్డు ఇక్కడ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి, అట్నే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చాలామందికి చేరితే మన హైదరాబాద్లో హిమాయత్ నగర్లో టీటీడీ టెంపుల్ దేవస్థానంలో తిరుపతి లడ్డు అవైలబుల్ ఉందనే సమాచారం చాలామందికి రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? చెప్పు.
టెంపుల్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ ఎప్పుడైనా రండి.
ఇక్కడ ప్రసాదాలు ఏమంటారు ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటారు, మార్నింగ్ టిఫిన్ ఉంటుందట. అండ్ ఇంతకుముందు మేము ప్రసాదం తిన్నాం కదా, చాలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చాలా బాగా అంటే బాగుంటుంది టెంపుల్. ఓకేనా?
దద్దోజనము, ఆ బెల్లమన్నము అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
బెల్లం అన్నం.
డైలీ ప్రసాదం.
అదే అదే. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఇప్పుడు ఇంటికి వెళ్దాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మనకు హిమాయత్ నగర్లో ఉంటుంది ఫ్రెండ్స్. హిమాయత్ నగర్లో మెయిన్ రోడ్కే ఉంటుంది. ఇది రైట్ సైడ్లో ఉంటుంది. హిమాయత్ నగర్లో లిబర్టీకి లిబర్టీకి వెళ్ళే దారిలో ఉంటుంది, రైట్ సైడ్లో.
ఇగో నోట్లేదు.
మన బండి ఇక్కడ పెట్టాం ఫ్రెండ్స్. టెంపుల్ అక్కడ ఉంది టెంపుల్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇక్కడ. టీటీడీ అగరబత్తి సేల్స్ అట, కౌంటర్ ప్రైస్.
ఇగో ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్ ధరల పట్టిక అనేది. మన దేవునికి ఎక్కేటి అన్ని పంచగవ్య ఉత్పత్తుల విక్రయ కేంద్రం అంట ఇది. నమామి గోవింద. ఏంటి అంటే మనం ధూపము, చూర్ణము అన్ని దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ దేవుడికి సంబంధించినవి. మన ఏంటి అంటే గోవుది పేడ పిడకలు మనం కాలుస్తాం కదా ఇంట్లో, ఏది రాకుండా దుష్టశక్తిలాగో ఆ పిడకలు కూడా ఇక్కడ ఉంటాయి. ఏది ఎంత అనేది రేట్ల పట్టిక కూడా ఇక్కడ ఉంది మనకి. అగరబత్తీలు ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. మనకి ఏదైనా దేవునికి సంబంధించిన వస్తువులు కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇగో పక్కనే ఉంటది టెంపుల్ పక్కనే.
ఇదంతా అదే, ఆ బిల్డింగ్ అంతా అదే.
ఆ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చినాం. మొత్తానికి అయితే టెంపుల్ మాత్రం కిరాక్ అంటే కిరాక్ ఉన్నది ఫ్రెండ్స్. మాకైతే మస్తు నచ్చింది. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి friends. T T D temple Himayat Nagar Liberty దగ్గర ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా అది వస్తుంది. టీటీడీ టెంపుల్ హిమాయత్ నగర్ అంటే మీకు వచ్చేస్తుంది. చక్కగా వెళ్ళండి. వెళ్తే మీకు అక్కడ తిరుపతి లడ్డు అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అవుతున్నాయట ఫ్రెండ్స్. అక్కడ కంప్లీట్ కాగానే ఫిఫ్టీన్ తర్వాత వస్తాయట. మీకు రెగ్యులర్గా దొరుకుతాయట ఫ్రెండ్స్ అక్కడ లడ్డు. నైన్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ వరకు దొరుకుతాయని మనకు చెప్పారు వాళ్ళు. ఓకేనా? మీరు ఎప్పుడన్నా హైదరాబాద్కి వచ్చినప్పుడు లేకపోతే ప్రత్యేకంగా ఇక్కడ టెంపుల్కి వచ్చినప్పుడు మీకు తిరుపతి లడ్డు ఇక్కడ మనకు అవైలబుల్ ఉంది. డైరెక్ట్ తిరుపతి నుంచే వచ్చిన లడ్డు ఇది. ఓకేనా? అక్కడ నుంచే రెడీ అయ్యి ఇక్కడికి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మీకు నచ్చుతుంది నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy.